Hi sir.
Hi.
అయితే ఆపరేషన్ సింధూర్ అది భారతదేశానికి మంచికొచ్చిందో చెడుకొచ్చిందో తెలియదు. సో దీంతో భారతదేశానికి నిజమైన మిత్రులు ఎవరో, నిజమైన శత్రులు ఎవరో అన్న విషయం అయితే బయటపడింది అని అనుకుంటున్నారు.
ఖచ్చితంగా బయటపడింది.
సో ఏంటి సార్ అసలు?
ఈ యుద్ధం కూడా చాలా మంచి చేసింది. ఏంటంటే అసలు నిజంగా భారతదేశానికి నిజమైన మిత్రులు ఎవరు, నిజమైన శత్రులు ఎవరు అనేటువంటి కూడా తెలిసి వచ్చింది. చాలా ఆశ్చర్యకరంగా భారతదేశంతో చక్కగా వ్యాపారం చేసుకుంటూ turkey అనే ఒకటి దేశం ఉంది. ఈ turkey అనే దేశం పాకిస్తాన్కి 100% సపోర్ట్ చేసి 100% ఈ డ్రోన్లని సప్లై చేయడం అనేది అత్యంత చండాలకరమైన విషయం. turkey అనేటువంటిది ఇక ఆ యొక్క దేశాన్ని కుక్కకైనా విశ్వాసం ఉంటుంది, ఇక కుక్క కంటే కూడా నీచమేమో అనిపిస్తుంది. ఎందుకంటే turkey వాళ్ళు యాపిల్స్ మన దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తారు. భారతదేశంతో దాదాపు 1000 కోట్ల రూపాయలు పళ్ళ వ్యాపారం చేస్తారు. అత్యధిక శాతం వ్యాపారం మన దేశంలో చేసి మన దేశం మీద ఆధారపడినటువంటి turkey వాళ్ళు ఆ విషయం మర్చిపోయారు. సరే, అది వ్యాపార సంబంధం అనుకుందాం. అలా కాకుండా మార్బుల్ సప్లై చేస్తారు. మార్బుల్ సప్లైలో కూడా అధిక శాతం భారతదేశం వాళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఈ విధంగా భారతదేశం నుంచి అత్యధిక స్థాయిలో వాళ్ళు ఆదాయాన్ని పొందుతున్నారు turkey దేశస్తులు. సరే, అది బిజినెస్ కదా అని అనుకుందాం. రీసెంట్ గా కూడా turkey దేశంలో కూడా భూకంపం వచ్చినప్పుడు భారతదేశం కూడా ఎంతో సహృదయంతో వాళ్ళకి ఎన్నో మెడికల్ సామాగ్రి సంబంధించి ఎంతో సహాయం చేశారు, ఎన్నో కిట్స్ పంపించారు, వాళ్ళని ఆదుకోవడానికి ఎంతో సహాయం చేశారు. ఇదంతా కూడా సహాయం తీసుకున్నప్పుడు అసలు సిగ్గుశరం లేకుండా, విశ్వాసం అనేది లేకుండా ఈ యొక్క పాకిస్తాన్కి turkey సహాయం చేయడం అనేటువంటి నిజంగా దురదృష్టకరమైన విషయం. ఈ యొక్క turkey మరియు దాని పక్కన ఇంకో దేశం, ఈ రెండు కూడా పాకిస్తాన్ 100% కూడా సపోర్ట్ చేసినాయి, డ్రోన్లను సప్లై చేసినాయి, అవన్నీ కూడా బయటపడ్డాయి కూడా యుద్ధంలో. సో ఇప్పుడు భారతదేశ ప్రజలందరూ కూడా ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే turkey యాపిల్స్ తినొద్దు, బాయ్కాట్ turkey అనేటువంటి నినాదం కూడా దేశమంతా మారుమోగిపోతున్నది. వాళ్ళు పంపించేటువంటి యాపిల్స్ మాకు వద్దు, వాళ్ళు అందులో ఏమైనా కలిపినా కలుపుతారు అనేటువంటి భయాందోళనలు కూడా ఉన్నాయి. సో ఇమీడియట్ గా బాయ్కాట్ turkey అనేటువంటిది ఒక గొప్ప నినాదం భారతదేశంలో మారిపోయింది. turkey నుంచి వచ్చేటువంటి యాపిల్స్ ఇంపోర్ట్ ని కూడా బహిష్కరించాలి అని ఈ యొక్క యాపిల్ దిగుమతిదారులు కూడా నిర్ణయించుకున్నారు, దాన్ని ప్రకటించారు కూడా. అదేవిధంగా మార్బుల్స్ కూడా, మార్బుల్స్ వ్యాపారస్తులు కూడా ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. turkey నుంచి వచ్చేటువంటి మార్బుల్స్ కూడా ఇకపై మనం తీసుకోకూడదు, వాటిని బహిష్కరించాలి అనే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం turkeyని దారుణంగా కూడా దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళంతా బహిరంగంగా భారత శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్కి యుద్ధంలో సహకరించి డ్రోన్లని సప్లై చేసి ఆ డ్రోన్ల ద్వారా ఈ యొక్క అనేక ప్రాంతాలపై కూడా దాడి చేసే విధంగా సహకరించారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. turkeyని ఆర్థికంగా చావు దెబ్బ కొట్టాలి.